అసలు ఇన్ని రోజులు ఇలాంటి ఒక వీడియో చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు. అదేంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ పార్టీ నాయకులకు కానీ Amaravati డెవలప్మెంట్ ఇష్టం లేదు అనే వార్త ఎప్పటి నుంచో తిరుగుతుంది. కానీ నేను నమ్మలేదు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, అది మన Andhra Pradesh వ్యక్తి అయ్యుండి మనకి క్యాపిటల్ లేకపోవడాన్ని ఆయన బాధపడుతున్నారేమో, అలాగే క్యాపిటల్ లేకపోతే మన ఏపీ ప్రజలకి అవమానం అని మనం ఎలా అయితే ఫీల్ అవుతున్నామో వాళ్ళు కూడా అలానే ఫీల్ అవుతారని అనుకున్నాను. నిన్న మొన్న ఒక News బాగా వైరల్ అయింది. అదేంటంటే మోదీ గారు Amaravati కి వస్తున్నారు. Amaravati కి వచ్చే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ ఇష్టం లేదని, అందుకే ఆయన సభ ఏదైతే జరుగుతుందో ఆ సభా ప్రాంగణానికి ఒక 4 కిలోమీటర్ల దూరంలో పెద్ద పైపుల ఫ్యాక్టరీని తగలబెట్టారని, ఆ స్మోక్ చాలా ఉవ్వెత్తున ఎగసిపడుతుంది. అది ఆ స్మోక్కి మోదీ గారి హెలికాప్టర్లో ఉన్నటువంటి సెక్యూరిటీ కానీ, మోదీ గారికి సంబంధించినటువంటి సెక్యూరిటీ కానీ, అక్కడ ఏదో థ్రెట్ ఉందనుకొని, మోదీ గారికి ఏదో ప్రాబ్లం జరుగుతుందనుకొని ఆ మీటింగ్ని క్యాన్సిల్ చేసుకొని వెనక్కి వెళ్ళిపోతారు అని చెప్పి ఆ పైపుల ఫ్యాక్టరీ తగలబెట్టారని చెప్పి News వస్తూ ఉంది. ఆ న్యూస్ను చూస్తే ఒక్కోసారి అది నిజమేనేమో అనిపిస్తుంది. చాలామంది అది నిజమే కావాలని జగన్మోహన్ రెడ్డి టీమే ఆ పని చేశారని చెప్పి కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. మనమే కాదు, పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా ఈ వీడియోని బయటకు వదిలేరు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనుచరులు కొంతమంది ఆ Amaravati లోని ఆ మీటింగ్ జరిగే ప్రాంగణానికి దగ్గరలో ఒక 4 కిలోమీటర్ల దూరంలో అది చేశారు. మోదీ గారు అది చూసి సెక్యూరిటీ ప్రాబ్లం ఏదో వస్తుందని చెప్పి మోదీ గారు వెనుదిరిగి వెంటనే వెళ్ళిపోతారు. ఆ Amaravati మీటింగ్ ఏదైతే ఉందో రీఓపెనింగ్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోద్ది అని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. సో అది ఎంత నిజమో మనకైతే తెలియదు, కానీ మేబీ నిజం అవ్వడానికే చాలా ఆస్కారం ఉంది. ఎందుకంటే నిన్న అంబటి గారు రిలీజ్ చేసినటువంటి వీడియోలో కూడా ఇంత జరిగింది. 5 సంవత్సరాల్లో Amaravati ని భ్రష్టు పట్టించారు, చెట్లు ఎదిగిపోయినాయి, అడవిలాగా తయారైపోయింది, డెవలప్మెంట్ జరుగుతుందేమో అని ఆశలు పెట్టుకున్న కొంతమంది Amaravati ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశల మీద నీరు చల్లారు మీరు. అది అయిపోయిన తర్వాత మీ గవర్నమెంట్ దిగిపోయింది, కూటమి గవర్నమెంట్ వచ్చింది. డెవలప్మెంట్ అనేది ఏదైనా కొంచెం అన్నా ఉంటుందేమో, ఉద్యోగాలు వస్తాయేమో, Amaravati మన రాజధానిగా ఏర్పడుతుందేమో అని కొంచెం చిన్న ఆలోచన, చిన్న ఆశ జనాలకి ఎక్కడో చిగురించింది.
ఆ చిగురించిన ఆశ Amaravati రీఓపెనింగ్ ప్రోగ్రాం ద్వారా రెట్టింపయింది. దాన్ని నాశనం చేయాలని ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసి మోదీ గారిని అసలు రాకుండా చేయాలని చెప్పి మీరు ప్లాన్ చేశారని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ మీరు నిజంగా అదే చేసి ఉంటే ఎందుకంటే అది దానివల్ల ఉపయోగం ఏంటి మీకు? మనమంతా ఆంధ్రులు, మనకు రాజధాని కావాలి. ఆ Amaravati అనేది రాజధాని మీరు డెవలప్ చేసినట్టయితే శిలాఫలకాల మీద మీ పేర్లు వేసేవాళ్ళు. ఆ ఛాన్స్ మీరు మిస్ చేసుకున్నారు. అసలు మీ చుట్టూ ఉండే సలహాదారులు అలా సలహా ఇస్తున్నారా, లేదా మీ పార్టీలో ఉండే కొంతమంది చదువులేని మూర్ఖులు అలా చేయమని మీకు చెప్తున్నారా, లేదా వాళ్ళు చేసే విషయం మీ దాకా రావట్లేదా, వచ్చినా కానీ నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తూ మీరు కూర్చున్నారా? మోదీ గారి గవర్నమెంటు ఇండియాలో ఎంత బాగా పరిపాలిస్తుందో జనాలందరికీ తెలుసు. అందుకే ఆయన్ని మళ్ళీ గెలిపించారు. ఈ టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో దాని మీద జనాలకి కొద్దిగా డౌట్లు ఉన్నాయి. దానివల్ల 2019తో అఖండ మెజారిటీతో ఆంధ్ర ప్రజలు మీకు పట్టం కట్టారు. 151 సీట్స్, 151 సీట్లు ఇచ్చారు మీకు. 151 సీట్లు ఇచ్చారు అంటే ఆ రోజు మీరేం చెప్పారు? Amaravati ని చంద్రబాబు నాయుడు గారి కంటే ఇంకా బాగా డెవలప్ చేస్తాం, కంపెనీలు తెస్తాం, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తాం అని చెప్పి మీరు చెప్పారు. జనాల మధ్యలో చిన్న డౌట్ ఉంది, ఏమని? చంద్రబాబు నాయుడు గారు అయితే డెవలప్మెంట్ చేస్తారు, తర్వాత ఉద్యోగాలు తెస్తారు, అదే జగన్మోహన్ రెడ్డి అయితే కంపెనీలు తెస్తా అంటున్నాడు, పథకాలు ఇస్తా అంటున్నాడు, మనకి ఎదురు డబ్బులు కూడా ఇస్తా అంటున్నాడు. అంటే 1 2 3 అంటే ఈయన చేసే 3 ఉన్నాయి, ఆయన చేసేది రెండేగా, డెవలప్మెంట్ ఉద్యోగాలేగా. అదేదో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిద్దాం, డెవలప్మెంట్ ఉద్యోగాలతో పాటు డబ్బులు కూడా వస్తాయి మన చేతిలోకి అని చెప్పి టీడీపీకి 23 సీట్లు ఇచ్చి మీకు 151 సీట్లు ఇచ్చారు. 151 సీట్లు ఇస్తే 5 సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటయ్యా అంటే అభివృద్ధిని ఆపటం, ఎదురు తిరిగినోడిని లోపలేయటం, ఎదురు మాట్లాడినోడి కేసులు పెట్టడం. మీ ఎమ్మెల్యేలు మాట్లాడేటువంటి భాష రోడ్ సైడ్ రోమియోలు కూడా మాట్లాడరు. ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యుండి నలుగురికి ఆదర్శంగా నిలవాల్సింది పోయి మీరు మాట్లాడే భాషనే సోషల్ మీడియాలో ట్రోల్ చేసి వింటున్నారు జనాలు, నవ్వుకుంటున్నారు. హుందాగా ప్రవర్తించాలి. మాట్లాడే విధానం, మనం ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మాట్లాడే విధానం ఎలా ఉండాలంటే, నువ్వు ఒక మాట మాట్లాడితే జీవితాంతం జనాలు గుర్తుపెట్టుకోవాలి. మోదీ గారు లాంటి వ్యక్తి ఆ కార్యక్రమానికి వచ్చి ఇది మనం చేయాలి, మనమే చేయాలని నొక్కి ఒక్కాణించారు. జనాలు ఎంత బాగా మెచ్చుకుంటున్నారు తెలుసా? ఎలా మాట్లాడారు ఆయన విన్నారా మీరు? అది వింటే ఆ మోదీ గారి మీటింగ్ జరుగుతుంది, మోదీ గారు వస్తున్నారు, Amaravati రీఓపెనింగ్ అనగానే వైసీపీ వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టిందని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఒకసారి చూసుకోండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి.
గత ప్రభుత్వంలో మీరున్నప్పుడు ఎట్లాగూ ప్రజాభిప్రాయం ఏంటో మీరు తీసుకోవాలా, ప్రజలకు వ్యతిరేకంగానే చేశారు. Amaravati లో కూడా పరదాలు కట్టుకొని తిరిగారు, ముళ్ళ కంచెలు వేశారు, Amaravati ప్రజలను పెట్టరాని ఇబ్బందులు పెట్టారు, కొట్టారు, తన్నారు, లాఠీలతో కొట్టారు, ఆడవాళ్ళను బూట్లతో తన్నారు, లాక్కుపోయారు. ఎంతమంది రైతులు చనిపోయారో తెలుసు మాకు, ఎన్ని రోజులు ఉద్యమం చేశారో మీకు తెలుసు. అసలు ఎందుకంటే మీకు Amaravati మీద అంత పగ? Amaravati అనేది మన రాజధాని, మన ఆంధ్రాకి రాజధాని కావాలి కదా. 3 రాజధానులు చేస్తానన్నావు, సరే ఆ 3 రాజధానులు చేస్తే జనాలు అట్టన్న మెచ్చుకునేవాళ్ళుగా. ఆ 3 రాజధానులు అవ్వలేదు. 3 రాజధానులు అవ్వంది కాక ఉన్న ఒక్క Amaravati ని కూడా చేసావు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆ Amaravati డెవలప్మెంట్ ఏదో చేస్తామని చెప్పి ఆ మోదీ గారు వచ్చి ఆ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్తో దాన్ని ఏదో చేద్దామని ట్రై చేస్తున్నారు. ఇవల్ల ఆ గవర్నమెంట్ నుంచి వచ్చే, ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఎలాగో గత 5 సంవత్సరాల్లో నీ వల్ల రాలేదు. ఈ కూటమి ప్రభుత్వం అయినా ఆ నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తా అంటున్నారు. ఆ చేయని మీ అనుచరులు వాళ్ళు ఎవరైతే అక్కడ శిలాఫలకాలు పగలగొట్టడం, ఆ Amaravati లో జరుగుతున్న డెవలప్మెంట్కి ఆటంకం కలిగించడం, పైపుల ఫ్యాక్టరీలు తగలబెట్టడం, మోడీ గారు రారేమో ఇలా చేస్తే అని చెప్పి అలాంటి ప్రయోగాలు చేయమాకండి. జనాలు ముందు ముందు మిమ్మల్ని నమ్మడం మానేస్తారు. మిమ్మల్ని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు ఒక్కసారి కూలంకషంగా చెక్ చేసుకొని మీరేంటి, మీ విధి విధానాలు ఏంటి, మీరు జనాలకి ఏం చేయాలనుకుంటున్నారు, మీ గవర్నమెంట్ వచ్చిన గత 5 సంవత్సరాల్లో ఏం చేశారు, ఇటువంటి అన్ని చెక్ చేసుకొని ఒక నివేదికలాగా తయారు చేసుకొని అప్పుడు మీ మీద ఉన్న అభిమానం పెంచుకోవాలా తగ్గించుకోవాలా అనేది చెక్ చేసుకుంటే బెటర్. అంతేగాని మీ సోషల్ మీడియా అఫీషియల్ వెబ్ పేజీల్లో వచ్చేవన్నీ చూసి నమ్మేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం అది చేస్తారు ఇది చేస్తారని నమ్మారు జనాలు, మానేశారు. అందుకే 11 సీట్లకే పరిమితం చేశారు. మీకు 11 సీట్లు ఇచ్చినప్పుడైనా మీకు అర్థం అవ్వాల్సింది, జనాల్లో మీకున్న పాపులారిటీ తగ్గిపోయింది, జనాలు మిమ్మల్ని నమ్మడం మానేశారు. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు, అలాగే 3 రాజధానులు తీసుకొచ్చినప్పుడు లెక్కర్ పూర్తిగా రద్దు చేస్తా అని చెప్పి మీరే సొంతంగా లెక్కర తయారు చేసి ఫ్యాక్టరీల నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారా అప్పుడు? అలాగే మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా విమర్శించాల్సింది పోయి 3 పెళ్లిళ్ళని అవమానిస్తారా? అదేమంటే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి మోదీ గారిని మెడలోంచి మీరు ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి ప్రాపకాండ చేసుకుంటారా? అలాంటి పబ్లిసిటీ స్టంట్స్ వల్ల మీకు ఒరిగింది ఏంటయ్యా, జనాలు మీకు ఇచ్చింది ఏంటయ్యా అంటే 11 సీట్లు. ఈ 11 సీట్లు అయినా ఇచ్చారు, నేను ధైర్యంగా అసెంబ్లీకి వెళ్ళి పోరాడదాం, నా ఎమ్మెల్యేలను కూడా పంపిద్దామని మీరు అనుకుంటున్నారా? అది లేదు. మీ ఎమ్మెల్యేలు కానీ మీరు కానీ అసెంబ్లీకి వెళ్ళిన పాపాన పోలా. అసెంబ్లీకి వెళ్ళడానికే మీరు అంత ఆలోచిస్తే ప్రజా సమస్యలను తీరుస్తారని చెప్పి మీ ఫ్యాన్స్ ఎలా నమ్ముతున్నారు? అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడటం ఏంటంటే నాకు అర్థం కాదు. ఒక్క సీటు రాపాక ఎమ్మెల్యే అసెంబ్లీకి వచ్చాడు జనసేన, గుర్తుందిగా మీకు, మళ్ళీ మీరే లాక్కున్నారుగా మనల్ని. అట్లే 11 సీట్లు వచ్చినా మీరెందుకు వెళ్ళరు? ఆ రోజు 23 సీట్లతో కూడా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వచ్చారు, మీరు కూడా వెళ్ళొచ్చుగా. వెళ్ళి అధ్యక్ష మాకు Amaravati డెవలప్మెంట్ జరగడం ఇష్టం లేదు, Amaravati కంటే బాగా డెవలప్మెంట్ మేము కర్నూలులో చేస్తాం, లేదంటే ఇంకో చోట చేస్తాం, ఇంకో చోట చేస్తాం, మీ అభిప్రాయాలు చెప్పండి. లేదంటే Amaravati రీఓపెనింగ్ జరుగుతుంది, మీరు రండి సార్ అని చెప్పి మీకు ఇన్విటేషన్ వచ్చింది. ఆ ఇన్విటేషన్ తీసుకొని హ్యాపీగా వెళ్ళి Amaravati లో 10 నిమిషాలు కూర్చొని వచ్చి మాట్లాడితే ఏమైందండి? మీకు మోదీ గారి మీద కూడా గౌరవం లేదని చాలామంది అనుకుంటున్నారు. దీన్ని మీరేమంటారు? ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని, ప్రభుత్వ అధికారుల్ని విమర్శించడం అనేది సహజం. ఎందుకంటే మనం విమర్శించకపోతే వాళ్ళు సరైన పాలన ఇవ్వలేరు. మనం విమర్శిస్తాము, ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, ప్రజలు విమర్శిస్తారు, కొంతమంది చదువుకున్నటువంటి వ్యక్తులు విమర్శిస్తారు, జర్నలిస్టులు మాట్లాడతారు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ కరెక్ట్గా పనిచేస్తుంది అనేది మనకు తరతరాల నుంచి జరుగుతుంది. ప్రతిపక్షాలు మీరు మాట్లాడాలి అంటే ముందు మీరు అసెంబ్లీకి వెళ్ళాలి. మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిస్తారండి? నాకు అర్థం కాదు. ఇప్పుడు మా ఊరే ఉందనుకుందాం, ఆ విజయవాడలో మా ఏరియాలో వాటర్ రావట్లేదు, ఈ విషయం నేను వచ్చి మీకు చెప్పా, మీరు ఎట్లా పోరాడతారు? మీరు అసెంబ్లీలోకి వెళ్ళి ఫలానా నియోజకవర్గంలో నీళ్లు రావట్లేదంట, ఆ నియోజకవర్గం ప్రజలు నాకు మొరబెట్టుకున్నారు, నేను ఈ విషయాన్ని మీకు అసెంబ్లీలో తెలియజేస్తున్నాను అధ్యక్ష, దయచేసి ఆ సమస్యను పూర్తి చేయండి, ఆ సమస్యని తీర్చండి, లేదంటే మీ గవర్నమెంట్ ఫెయిల్ అయింది, నీళ్లు కూడా ఇవ్వలేకపోయారని వాళ్ళ మీద విమర్శలు చేయండి. మీరు అది చేయకుండా మీరు ఎక్కడుండి నేను స్టేట్ కోసం అది చేస్తా, స్టేట్ కోసం ఇది చేస్తా అంటే అది నడవదు, అది జరగదు. పోనీ మీ వల్ల కాదంటారా? మీరు ప్రజలతో మమేకమై మాట్లాడుకుంటూ మీ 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 ఏ అయితే ఉన్నాయో మీరు అవి నడుపుకోండి. Amaravati రాజధాని డెవలప్మెంట్ అనేది జరగాల్సిన వర్క్, దానికి ఆటంకం కలిగించొద్దు. మీరు మీకు చేతనైనటువంటి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా, ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా Amaravati డెవలప్మెంట్ జరగాలనే కోరుకుంటారు. అది జరిగితేనే, ఎన్నాళ్ల నుంచో రాజధాని లేకుండా ఉన్నాం, 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అన్నారు. ఉమ్మడి రాజధాని వల్ల మనకు ఒరిగింది ఏంటండి? ఉమ్మడి రాజధాని వల్ల ఎవరికి ఏం ఉపయోగం? ఇప్పుడు మనకంటూ ఒక రాజధాని నిర్మించుకుంటున్నాం, దాన్ని డెవలప్ చేసుకొని ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, కొత్త కంపెనీలు వస్తాయి, చదువుకున్న వాళ్ళతో పాటు చదువు లేని వాళ్ళకు కూడా పని దొరికిద్ది అనే ఉద్దేశంతో చాలా మంది చాలా సంతోషంగా అక్కడ వేల మంది రైతులు భూములు ఇచ్చారు. వాళ్ళందరి యొక్క గౌరవాన్ని కాపాడండి. ఎన్డీఏ గవర్నమెంట్ ఈ పని చేస్తుంది, Amaravati ని డెవలప్ చేస్తుంది అని నమ్ముతున్న చాలా మంది ఉన్నారు. అలాగే వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టొద్దు. నిన్న అంబటి గారు మాట్లాడుతూ కూడా భ్రమరావతి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. భ్రమరావతి ఓకే, అక్కడ జరుగుతున్న మీటింగ్ రీఓపెనింగ్ ఎందుకు చేశారు? డెవలప్మెంట్ కోసమేగా. అదన్నా చూడండి కొంచెం కళ్ళు తెరిచి, ఏమేమి ఇస్తా అన్నారో అది కూడా చెక్ చేసుకోండి ఒకసారి. అదేవిధంగా ఏపీ గవర్నమెంట్ బడ్జెట్ లోటులో ఉందని, Amaravati డెవలప్మెంట్ జరగదని చెప్పి అంబటి గారు ఇంకా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు, Amaravati బడ్జెట్ లోటు ఉంది కాబట్టి కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడి ప్రధాని మోదీ గారిని తీసుకొచ్చి ఆయన ఏమైనా నిధులు ఇస్తే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమైనా నిధులు వస్తే Amaravati ని కడదామని ప్రయత్నం చేస్తున్నారు. చిన్న లాజిక్ మిస్ అవ్వద్దు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయి, Amaravati ని నిర్మిస్తారన్న నమ్మకం మాకుందని అక్కడున్న Amaravati ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. మీరు కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. మీ గవర్నమెంట్ Amaravati ప్రజలు నమ్మరు. మీరు పెట్టిన చిత్రహింసలన్నీ Amaravati ప్రజలకు గుర్తున్నాయి, వాళ్ళు మర్చిపోలేదు. అట్లనే చూస్తున్న మాలాంటి వాళ్ళందరికీ గుర్తున్నాయి. సో ఫ్రెండ్స్, Amaravati రాజధాని గురించి మీ ఒపీనియన్ కానీ, నరేంద్ర మోదీ గారు ఓపెనింగ్కి వచ్చినప్పుడు వీళ్ళు చేసినటువంటి పనులు కానీ, వాటన్నిటి గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.